మొట్టమొదటిసారిగా మునుపెన్నడూ లేని విధంగా Telugu biggest reality show Bigg Boss Telugu season 7 విన్నర్ని ప్రకటించిన తర్వాత జరిగిన వివాదం ఇప్పుడు సోషల్ మీడియాలో ఎంత హాట్ టాపిక్గా మారిందో మనందరికీ తెలిసిందే. అయితే మొదటి సీజన్ నుంచి మొదలుకొని 6 సీజన్ల వరకు ఎంతో విజయవంతంగా పూర్తి చేసుకుంది మన Telugu reality show Bigg Boss. అయితే ప్రతి షోలోనూ కనుక గమనించినట్లయితే విన్నర్గా గెలుచుకున్నది ఓ సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సరో లేదా సినీ సెలబ్రిటీయో లేదా బుల్లితెర రంగానికి చెందిన వ్యక్తి, ఇలా సెలబ్రిటీ స్టేటస్ని సొంతం చేసుకున్న వాళ్ళే. కాకపోతే ఈసారి Telugu biggest reality show Bigg Boss Telugu season 7 ప్రారంభం కానున్న మొదటి రోజు నుండి చివరి రోజు వరకు చెప్పుకొస్తున్నట్లుగానే ఈ సీజన్ 7 ఉల్టా పుల్టా అనే కాన్సెప్ట్తో సాగడం, అందులోనూ ఓ కామన్ మ్యాన్ని కూడా హౌస్లోకి తీసుకోవడం జరిగింది. ఇక ఆ కామన్ మ్యాన్ మనందరికీ తెలుసు, మనందరం మాట్లాడుకుంటున్న పల్లవి ప్రశాంత్. ఇక పల్లవి ప్రశాంత్ 105 రోజుల పాటు హౌస్లో ఉండి తనదైన ఆటతో ప్రేక్షకులందరినీ అలరించి అత్యధిక ఓట్ల మెజారిటీతో మొట్టమొదటిసారిగా రైతు బిడ్డ common man Pallavi Prashanth Telugu Bigg Boss reality show Bigg Boss season 7 విన్నర్గా నిలిచాడు. అయితే ఎప్పుడైతే విన్నర్గా కప్పు గెలుచుకొని బయటకు వచ్చిన తర్వాత అన్నపూర్ణ స్టూడియోస్ బయట జరిగిన వివాదం కావచ్చు, అయితే అక్కడికి వచ్చిన వాళ్ళు పల్లవి ప్రశాంత్ని సపోర్ట్ చేయడం మాత్రమే కాకుండా అక్కడ ఉన్న ఆర్టీసీ బస్సులపై దాడి చేయడం కూడా జరిగింది. అంతేకాకుండా అక్కడ పార్క్ చేసిన కార్ల అద్దాలను పగలగొట్టడం, ఇలా నానా విధ్వంసానికి పాల్పడడంతో పల్లవి ప్రశాంత్ మీద కేసు పెట్టి పోలీసులు 14 రోజుల పాటు చంచల్గూడ జైలుకి రిమాండ్కి పంపించారు. అయితే ఇలాంటి నేపథ్యంలోనే జైలుకి వెళ్లే ముందు పల్లవి ప్రశాంత్ బిగ్ బాస్ హౌస్ నుంచి బయటకు వచ్చిన తర్వాత ఏం జరిగిందో తెలుసా అంటూ అతడు వెలుగులోకి తీసుకొచ్చిన ఓ షాకింగ్ నిజం ఇప్పుడు ప్రతి ఒక్కరిని నోరెళ్లబెట్టేలా చేసింది. ఇక పల్లవి ప్రశాంత్ మాట్లాడుకొస్తూ, మొదటిసారిగా రైతు బిడ్డ సామాన్యుడి అయిన నేను, ఇక పల్లవి ప్రశాంత్ ఏం చెప్పుకొచ్చాడయ్యా అంటే, సామాన్యుడిని రైతు బిడ్డని అయిన నేను కప్పు గెలిచాను. అయితే నేను కప్పు గెలిచినప్పుడు ముందే చెప్పాను, నాకు వచ్చిన పారితోషికాన్ని రైతుల సంక్షేమం కోసం వాడతానని. ఎప్పుడైతే హౌస్లో నుంచి బయటకు వచ్చానో నేను అస్సలు ఊహించలేదు ఇంతమంది జనం నా కోసం వస్తారని. పైగా హౌస్లో నుంచి బయటికి రావడం, అన్నపూర్ణ స్టూడియోస్ నుంచి బయటికి రాగానే అక్కడున్న పోలీసులు నాకు ఇక్కడ నుంచి కాదు వెనక గేటు నుంచి వెళ్ళిపోమని, చాలామంది జనం ఉన్నారు, పెద్ద న్యూసెన్స్ అవుతుంది, ఇంతమందిని కంట్రోల్ చేయడం కష్టం, గొడవలు అవుతాయి అని చెప్పారు. కాకపోతే అది విన్నప్పుడు నాకు మొదట్లో చాలా బాధ వేసింది. నా మీద అభిమానంతో ఇంతమంది వస్తే వాళ్ళెవరిని కలవకుండా ఇలా వెనక గేటు నుండి దొంగచాటుగా వెళ్ళడం ఎందుకు అని అనిపించింది. కానీ పోలీసులు చెప్పారు కాబట్టి ఇక వాళ్ళ మాట కాదనలేక అలాగే నేను వెనక గేటు నుంచి వెళ్ళిపోయాను. అంతేకాదు, వెళ్తున్నప్పుడు పోలీసులు కూడా ఏదో చెప్పడం, అంత పెద్ద గోడల్లో ఆ సౌండ్ల మధ్య వాళ్ళు ఏం మాట్లాడారో మాత్రం సరిగ్గా అర్థం కాలేదు.
అలా వెనక గేటు నుంచి నేను హౌస్లో నుంచి బయటికి రావడం జరిగింది.
ఇక నా
కోసం చూడటానికి వచ్చిన వాళ్ళలో ఎంతమంది అభిమానులు అన్న విషయం నాకు తెలియదు. అక్కడ అంత గొడవ అవుతుందని నేను అనుకోలేదు. నిజంగా ఎవరూ ఊహించరు. పైగా అలా ప్రభుత్వ ఆస్తులని, బస్సులని అద్దాలను పగలగొట్టడం, కారు అద్దాలను పగలగొట్టడం, ఇలా ఎవరో చేసిన పనికి నన్ను బాధ్యుడిని చేసి నేనే దీనంతటికి కారణం అంటూ నన్ను అరెస్ట్ చేయడం జరిగింది. కానీ నాకేం తెలీదు, నా తప్పేం లేదన్నా అందరూ నా మీదకు వచ్చారు. నన్ను ఇంటర్వ్యూ ఇవ్వమని అడిగారు. అప్పటికే నా వల్ల కావట్లేదు, కాస్త అన్నం తిని మాట్లాడతా అని చెప్పినాను. అందరితో ఎంతో ఓపిగ్గా మాట్లాడా. పైగా మా ఊరికి రండి, మా ఊర్లో ఉన్న పొలం చూపిస్తా, మా ఇంటిని చూపిస్తా, మీకు ఎన్ని ఇంటర్వ్యూలు కావాలంటే అన్ని ఇంటర్వ్యూలు ఇస్తాను అని కూడా చెప్పినాను. నేను ఎక్కడా దురుసుగా మాట్లాడలేదు, అందరితో మంచిగానే ఉన్నా. అయినా కూడా నన్ను అరెస్టు చేశారు అంటూ పల్లవి ప్రశాంత్ అరెస్ట్ అయ్యబోయే ముందు వెలుగులోకి తీసుకొచ్చిన ఈ విషయం ఇప్పుడు నెట్టింట్లో తెగ వైరల్ అవుతోంది. మరి చూడాలి, లేటెస్ట్గా సోషల్ మీడియా కథనాల ద్వారా వెలుగులోకి వస్తున్న ఈ వార్తల్లో ఎంత నిజముందో ఏమో తెలియదు. కానీ మొట్టమొదటిసారిగా మునిపెన్నడూ లేని విధంగా ఓ బిగ్గెస్ట్ రియాలిటీ షో విన్నర్గా గెలిచిన వ్యక్తిని అరెస్ట్ చేయడం ఇప్పుడు లేటెస్ట్గా సోషల్ మీడియాలో హాట్ టాపిక్గా మారింది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.